కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళు గెలిచారు.
హ్మ్.
అదే సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నుంచి వెళ్తున్నటువంటి సందర్భంలో తేడా ఉంది.
హ్మ్. అవును.
అక్కడ తేడా కనబడుతుంది.
హ్మ్.
అంతకుముందు వైసీపీ నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని అధికార పక్షం తీసుకుంది.
హ్మ్.
తీసుకున్న తర్వాత వాళ్ళు నష్టపోయారు.
హ్మ్.
అదే సందర్భంలో ఈ దఫా నలుగురిని తీసుకుంది, ఓడిపోయారు.
హ్మ్.
అదే అధికార పక్షం నుంచి విపక్షానికి వెళ్ళిన వాళ్ళు ఒక రఘురామకృష్ణరాజు అయినా, ఇటు కోటంరెడ్డి అయినా, ఆనమైనా వీళ్ళు గెలిచారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అందరూ గెలిచారు ఆల్‌మోస్ట్. హ్మ్.
దాదాపుగా మంత్రులు కూడా అందరూ గెలుచుకొచ్చారు కదా అందరూ.
హ్మ్. ఆయన వసంత కృష్ణప్రసాద్ గాని వీళ్ళందరూ. హ్మ్.
కాబట్టి అది ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి వెళ్తే ఓడుతున్నారు, అధికారం నుంచి ప్రతిపక్షానికి వస్తే గెలుస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు అవసరం లేదు, ఎలక్షన్స్ ముందు చూసుకుంటారు, అవసరమా కాదా, అప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్, ఆ రోజున వచ్చేటటువంటి లెక్కలు దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అనవసరం.
పార్టీ ప్రతిపక్షంలోకొస్తే నాయకులు మారడం అంటే ఆ నాయకుల క్రెడిబిలిటీ ప్రజల్లో తగ్గుద్దా?
అట్లేముండదు. అంటే మారేవాళ్ళు ఉండాలి కదా.
హ్మ్.
నేను అనుకోవడం ఇప్పుడు తీసుకోవడానికి లేనప్పుడు ఇంకా మారేదే ఉంటుంది.
ఇప్పుడు వంశీకి గాని, ఆయనకి గాని, విశాఖ వాసుపల్లి గణేష్ వీళ్ళందరికీ క్రెడిబిలిటీ తగ్గిందా? అందుకే ఓడిపోయారా?
వాళ్ళు వచ్చినటువంటి పర్పస్ ఒకటి, అధికారంలో ఉన్నటువంటి పార్టీతో ఉంటే పనులు జరుగుతాయి అన్నటువంటి, అందుకోసమే వచ్చారు.
హ్మ్. కొడాలి నాని గాని. అవును.
ఇంతకుముందు 23 మంది వెళ్ళినా అదే ఉద్దేశం.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ప్రజలు ఏదో ఒక పనులు అడుగుతూ ఉంటుంటారు.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడటం తప్పించి సాధించి పెట్టేది ఏముండదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫార్ములా ఎట్లా తయారైపోయిందంటే 2014 రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా.